హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడైతే మనం కథలోకి వెళ్ళిపోదామండి. అమ్మగారు, నేను వెళుతున్నాను, తలుపు వేసుకోండి. పని మనిషి మాటలతో పడక గదిలో మనవణ్ణి నిద్ర పుచ్చుకోవటానికి ప్రయత్నిస్తున్న విశాలాక్షి హాల్లోకి వచ్చింది. తలుపు వేయబోతూ ఉండగా వరండా నిర్మానుష్యంగా నిశ్శబ్దంగా ఉండటం గమనించి భారంగా నిట్టూర్చింది. బోల్టుతో పాటు సెంట్రల్ సేఫ్టీ లాక్ కూడా వేసి హాల్లోకి వచ్చింది. అది హైదరాబాద్లో అపార్ట్మెంట్ బిల్డింగ్. అందులో అందరూ గచ్చిబౌలి, హైటెక్ సిటీ ప్రాంతాలలో పనిచేస్తున్న సాఫ్ట్వేర్ ఇంజనీర్లే. వాటిల్లో సగానికి పైగా అద్దెకున్న వాళ్లే. విశాలాక్షి కొడుకు కోడలు అలాంటి ఉద్యోగస్తులే కావటంతో పది రోజుల క్రితమే అపార్ట్మెంట్లోకి అద్దెకొచ్చారు. ఫోన్ రింగ్ అయింది. ఊహించినట్లుగానే కోడలు చేస్తుంది. శ్రేయస్ పడుకున్నాడా అత్తయ్య? ఇదిగో నా భుజంపైనే ఉన్నాడు, నిద్రపుచ్చుతున్నాను. కోడలు ఫోన్ పెట్టేసింది. కొద్దిసేపటికి భుజం మీద పిల్లాడు భారంగా అనిపించసాగాడు.
శరీరమే కాదు, మనసు కూడా విశ్రాంతి కోరుతుంది. గత నాలుగు సంవత్సరాల నుంచి మనవళ్ళని మనవరాళ్ళని సాకటంతోనే గడిచిపోతుంది. ఎన్నో ఊహించుకుంది. భర్త రిటైర్ అయిన తర్వాత తనకిష్టమైన తీర్థాలు, ఆహ్లాద ప్రదేశాలు తిరిగి రావాలని, టీవీలో పాత తెలుగు సినిమాలు చూడాలని, నవలలు చదవాలని. రిటైర్ అయి ఆరు నెలల్లో భర్త చనిపోవటం విశాలాక్షి జీవితంలో పెద్ద కుదుపు. ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. భర్త రిటైర్మెంట్ లోపల ముగ్గురికి పెళ్ళిళ్ళయ్యాయి. అమ్మాయిలిద్దరూ అమెరికాలో ఉన్నారు. అబ్బాయి మాత్రం ప్రస్తుతానికి హైదరాబాద్లో ఇప్పుడు వాడింట్లోనే తన ఈ శిశువుల సంరక్షణలో. తండ్రి చనిపోయిన వెంటనే పెద్ద కూతురు అమెరికాకి వీసా ఏర్పాటు చేసింది. అప్పటికే అమ్మాయి గర్భిణి. ప్రసవానికి ఇంకా రెండు నెలల సమయం ఉంది. నిండు చోళాలకి రెండు నెలలు, ఆ తర్వాత బాలింత కూతురికి, నవజాత శిశువుకి నాలుగు నెలలు ఆనందంగా ఇష్టంగా సేవలు చేసింది. ఆరు నెలలు గడువు ముగుస్తూ ఉండగా పెద్ద కూతురు అత్తగారు రావటంతో ఇండియాకి తిరిగొచ్చింది విశాలాక్షి. ఆరు నెలల కాలం ఇట్టే గడిచిపోతూ ఉండగా పెద్ద కూతురు దాదాపు ఏడాది వయసున్న తన కొడుకుని విశాలాక్షి దగ్గరికి పంపించింది. ఏడాది పాటు వాడిని పెంచటంలో ఎంతో అలసిపోయిందామె. తనకు వయసు మీద పడుతున్న సంగతి అప్పుడే తెలిసిందామెకి. వాడు సతాయించటం కన్నా తన కూతురు వాడి బట్టలన్నీ డెటాల్ వేసి ఉతుకుతున్నావా, డైపర్స్ రెగ్యులర్గా మారుస్తున్నావా అని అంటూ రెండు గంటలకో మారు ఫోన్ చేసి సతాయించేది. అలా అతి కష్టంగా ఓ సంవత్సర కాలం పూర్తవుతుండగా చిన్న కూతురు దగ్గర నుంచి తన దగ్గరికి రమ్మని, కారణం తను కూడా గర్భవతినయ్యానని. అది సంతోషకరమైన వార్తే. ఆనందంగా బయలుదేరి మనవణ్ణి పెద్ద కూతురికి అప్పగించి చిన్న కూతురు దగ్గరికి చేరుకుంది. మనవరాలు పుట్టింది. పెద్ద కూతురు ప్రసవం అయిన తర్వాత జరిగిన సంఘటన వరుస క్రమమే చిన్న కూతురు దగ్గర కూడా పునరావృతమైంది. మనవరాలిని ఏడాదిన్నర పాటు తన దగ్గరుంచుకునేసరికి తల ప్రాణం తోక్కొచ్చింది. ఆ పాపకెప్పుడు ఏదో ఆరోగ్య సమస్య వచ్చి పడేది. దాంతో చిన్న కూతురు కంగారుతో అరగంటకోమారు ఫోన్ చేస్తూ సతాయిస్తూ ఉండేది. ఈలోగా కోడలు కూడా ప్రసవించి మనవణ్ణి కనింది. అదృష్టవశాత్తు ప్రసవానికి ముందు ఆరు నెలలు, ఆ తర్వాత ఆరు నెలలు తన పుట్టింట్లోనే ఉండి వచ్చి ఈ మధ్యనే ఉద్యోగంలో తిరిగి జాయిన్ అయింది. కూతుళ్ల సంతానానికే కాకుండా కుమారుడి సంతానానికి కూడా సేవలు చేయటం తన బాధ్యత, ధర్మం కాబట్టి వాళ్ళు కోరుకున్నట్లుగా చైతన్యపురిలోని ఇల్లును కిరాయికిచ్చి వాళ్ళతో పాటు నానారాం గూడాకి వచ్చి మనవడి ఆలనాపాలనా చూసుకుంటుంది. భుజంపై నిద్రపోయిన మనవణ్ణి నెమ్మదిగా పరుపుపైకి చేర్చి మాస్టర్ బెడ్రూమ్ బాల్కనీలోకి వచ్చేసింది. అపార్ట్మెంట్ కానుకొని పెద్ద ఆవరణలోని చిన్న ఇల్లు ఆమెను ఆకర్షించింది. చుట్టూ కాంపౌండ్ వాల్ కట్టబడి ఉన్న వెయ్యి గజాల ఆవరణలో ఓ మూలన ఓ చిన్న ఇల్లు. దాదాపుగా ఐదారు నిమిషాల పాటు ఆ ఇంటిని చూస్తూ ఉండిపోయింది. ఈలోగా హాల్లో నుంచి ఫోన్ చప్పుడు కావటంతో ఉలిక్కిపడి లోపలికొచ్చింది. కొడుకు చేస్తున్నాడు. ముందుగా కొడుకు గురించి అడిగి ఆ తర్వాత అన్నం తిన్నావా అమ్మా? లేట్ చేయకుండా టైంకి తిను. ఎందుకో నువ్వు ఈ మధ్య చాలా నీరసంగా ఉంటున్నావు. ఆ మాత్రం కన్సల్కే మనస్సు కొడుకు మీద ప్రేమతో పొంగిపోయింది. లేదులేరా, బాగానే ఉన్నాను అని అంది కంపించే స్వరంతో. వాడు పడుకున్నప్పుడైనా కాస్త విశ్రాంతి తీసుకోమ్మా. సరే. ఫోన్ పెట్టేసి నేరుగా అద్దం ముందుకు వెళ్ళి తనను తాను చూసుకుంది. కొడుకు చెప్పిన మాట నిజమే. కాంతి తగ్గిన కళ్ళు, కళ్ళ కింద చేరిన మచ్చలు, ముడతలు పడిన ముఖం, తెల్లబడిన జుట్టు, నిరాసక్తంగా కట్టుకున్న వస్త్రధారణ. అరవై ఏళ్లకే డెబ్భై ఏళ్ల వృద్ధురాలుగా కనిపిస్తుంది. మనసంతా దిగులుతో నిండిపోయింది. నిలువెల్లా నీరసం ఆవహించింది. అయ్యో, అప్పుడే జీవితం చరమాంక దశకు వచ్చేసిందా? నేను ముసలిదాన్నైపోయానా? నా తీరని కోరికలు తీర్చుకోవటానికి ఇంకా వయసుందని నేను అనుకుంటున్నానే. ఎన్నాళ్ల నుంచి అప్పుడే వయస్సు పైబడిపోయి అనారోగ్యం ఆక్రమించుకుందా? భర్త కొరకు, పిల్లల కొరకు ఇన్నాళ్ళు అర్పించుకున్న జీవితం ఇప్పుడు పిల్లల పిల్లల కోసం పాటుపడుతుంది. మరి నా కోసం సమయాన్ని కేటాయించుకునేదెప్పుడు? ఆ అద్భుతమైన సమయం అసలు వస్తుందా? ఆ ఆలోచనలతో అన్నం తినాలి అనే కోరిక పోయింది.
నిస్సత్తువుగా మంచంపైకి వాలింది. మూసుకుపోతున్న రెప్పల నుండి కన్నీటి చుక్కలు నిశ్శబ్దంగా చెంపలపైకి జారాయి. మరునాడు ఉదయం తొందరగానే శ్రేయస్ నిద్రపోయాడు. పని మనిషి తన పనిలో మునిగిపోయింది. విశాలాక్షి బాల్కనీలోకొచ్చింది. వీళ్ళది రెండో అంతస్తు కావటంతో ఆ ఇల్లు స్పష్టంగా కనిపిస్తుంది. సింగిల్ బెడ్రూమ్ పోర్షన్ కాబోలు ముందు వరండాతో ముచ్చటగా ఉంది. వెయ్యి గజాల స్థలం కాబట్టి కాంపౌండ్ గేట్ నుండి ఇంటి వరకు కారు వచ్చేంత దారి. దానికి ఇరువైపులా శోభాయమానంగా పూల మొక్కలు, మిగతా ప్రదేశమంతా కూరగాయ మొక్కలు, పండ్ల చెట్లు. నిన్నంతగా గమనించలేదు కానీ ఆ చిన్న ఇంటి పక్కనే పని మనిషికి రేకుల షెడ్ ఒకటి కాస్త పెద్దదిగానే ఉంది. దాని పక్కనే కారు కూడా ఉంది. ఆ పక్కనే పని మనిషి కాబోలు బట్టలారేస్తుంది. ఒక మగ మనిషి పళ్ళ చెట్టుకు పొదలు చేస్తున్నాడు. అమ్మా, నేను వెడుతున్నాను. బాబు కూడా లేచినట్లుగా ఉన్నాడు. పని మనిషి కేక వినటంతో కల చెదిరినట్లుగా హాల్లోకొచ్చింది విశాలాక్షి. మళ్ళీ సాయంత్రం ఐదున్నర కావస్తుండగా వచ్చింది ఆమె. ఆసక్తిగా కనిపిస్తున్న ఆ ఇంటివైపు దృష్టి సారించింది. యజమానురాలు కాబోలు ఒక నడివయసు స్త్రీ మొక్కల మధ్య తిరుగుతూ ఉంది. ఆమె వెనకాలే పని మనిషి దంపతులు. ఆమె ఒక్క చోట చూపిస్తూ ఏదో సూచనలిస్తుంది. పని మనిషి భర్త వెంటనే ఆ చెట్ల దగ్గరికి వెళ్ళి ఆమె చెప్పినట్లుగా చేస్తున్నాడు. అరగంట పాటు తను తిరిగొచ్చి తన ఇంటి ముందు వాకిట్లో అంతకు ముందే వేసిన వాలు కుర్చీలో కూర్చుంది. పని మనిషి లోపలికి వెళ్ళి ప్లేట్లో చిరుతిండి ఒక పుస్తకం పట్టుకొచ్చి ఆమె చేతికి అందించింది. చిన్న టీపాయ్ తెచ్చి దానిపై వాటర్ బాటిల్, టీ ఫ్లాస్క్ ఉంచి తను రేకుల షెడ్లోకి వెళ్ళిపోయింది. వాలు కుర్చీలో కాలు మీద కాలేసుకొని కుడి చేత్తో చిరుతిండి తింటూ ఎడమ చేతిలోని పుస్తకం చదువుతున్న ఆమెను చూస్తున్న విశాలాక్షికి అసూయ కలిగింది. అయినా తన్మయత్వంతో ఆమె వైపు చూస్తూ ఉండిపోయింది. మర్నాడు కొడుకు కోడలు ఆఫీస్కి వెళ్ళిన వెంటనే శ్రేయస్సుని ఎత్తుకొని బాల్కనీలోకొచ్చింది. తలుపు తెరిచి ఉండటంతో ఇంటి యజమానురాలు కనిపించింది. టీవీ చూస్తూ టిఫిన్ తింటుంది. ఎంత అదృష్టవంతురాలీవిడ, మనసులోనే ఈర్ష్యపడింది. ఆమెతో మాట్లాడాలి అని, స్నేహం చేసుకోవాలని అనుకుంటూ ఉంది. అదృష్టవశాత్తు ఆ కోరిక ఆ శనివారమే తీరింది. శనివారం సెలవు కావటంతో కొడుకు కూడా ఉదయం టిఫిన్ తినేసి శ్రేయస్ని తీసుకొని కోడలు తల్లిదండ్రుల ఇంటికి వెళ్ళిపోయారు. పని మనిషి కూడా వచ్చి పదిన్నర లోపే వెళ్ళిపోయింది. వీలైనంత వరకు నీటుగా తయారై ఫ్లాటుకు తాళం వేసుకుని కిందకి వెళ్ళింది. తడబడుతున్న అడుగులతో పక్కింటి గేటుపై చెయ్యి వేసింది. పని మనిషి భర్త అక్కడికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. నేను పక్క అపార్ట్మెంట్లో ఉంటున్నాను, మీ అమ్మగారితో మాట్లాడాలని వచ్చాను అని అతనికి చెప్పింది. ఇక్కడే ఉండండి, నేను వెళ్ళి అమ్మగారిని అడిగొస్తాను. రెండు నిమిషాల తర్వాత వచ్చి గేటు తీసి లోపలికి రమ్మన్నాడు. పరస్పర నమస్కారాలయ్యాక తనని తానే పరిచయం చేసుకుంది విశాలాక్షి.
విశాలమైన పడకగది, పెద్ద హాలు, ఒక వంటగది ఉన్న ఇల్లది. పైగా వరండా ఉంది. అంతే ఎత్తులో వాకిలి కూడా ఉంది. హాలులో ఒక స్మార్ట్ టీవీ, పుస్తకాల బీరువా, డైనింగ్ టేబుల్, సింగిల్ కాట్ మంచం ఉన్నాయి. ఎక్కడి సామాను అక్కడ నీటుగా సర్దబడి ఉంది. ఆమె చాలా శుభ్రంగా అజ్ఞాతవాసం గడుపుతున్న రాజమాతలా ఉంది. నా పేరు విశాలాక్షి, నా పేరు మీనాక్షి అని అందామె నవ్వుతూ. మన పేర్లు కొంచెం సారూప్యంగా ఉన్నాయి అని అంటూ తన గురించి, బిడ్డల గురించి చెప్పింది. మన పేర్లలోనే కాదు, మన కుటుంబ పరిస్థితుల్లోనూ చాలా పోలికలున్నాయి. నా వయసు అరవై అని అంటూ తన గురించి చెప్పుకొచ్చింది మే మీనాక్షి. ఆమెకు సంతానం ముగ్గురే, కానీ అబ్బాయిలిద్దరూ, ఒక అమ్మాయి. అబ్బాయిలిద్దరూ అమెరికాలో సెటిల్ అయితే అమ్మాయి ఇక్కడే హైదరాబాద్లో ఉందట. మీనాక్షి భర్త కూడా మరణించాడు. నా పిల్లలకి ముందే ఖచ్చితంగా చెప్పేశానండి, నాకు అరవై సంవత్సరాల వయసు వచ్చేంత వరకు వాళ్ళకి సేవలు చేస్తానని, ఆ తర్వాత జీవితాన్ని నా కొరకే ఉపయోగించుకుంటానని అన్నాను. మా వారెప్పుడు చాలా తక్కువ ధరలో కొన్న వెయ్యి గజాల స్థలం ఇప్పుడు కోట్ల విలువ చేస్తుంది. నా తదనంతరం ముగ్గురికి చెందేలా వీలునామా రాశాను. మా వారు తమ రిటైర్మెంట్ డబ్బులతో నాకు చిన్న ఇల్లు కట్టించిచ్చారు. నా ధర్మం బాధ్యత కాబట్టి ముగ్గురికి ఒక్కో సంతానం వరకు అన్ని సేవలు చేశాను. రెండో సంతానం బాధ్యతంతా వాళ్లదేనని ఖరాఖండిగా చెప్పేశాను. నిజంగా చాలా మంచి నిర్ణయం అండి, మీనాక్షిని అభినందిస్తూ అంది. అమ్మాయి అప్పుడప్పుడు వచ్చి వెళుతుంది. అమెరికాలో ఉన్న అబ్బాయిలు ఫోన్లో మాట్లాడుతూ ఉంటారు. పని మనిషి ఇద్దరికి నారింజ రసం తెచ్చింది. మీ జీవితం చూస్తుంటే చాలా ముచ్చటేస్తుంది. మీ దినచర్య కాస్త వివరంగా చెబుతారా? ఆసక్తిగా అడిగింది విశాలాక్షి. చాలా సింపుల్ నా దినచర్య. ఉదయం మా కాంపౌండ్లోనే గంటసేపు వాకింగ్ చేస్తాను. మా పని మనిషి యాదమ్మ అద్భుతంగా వంట చేసి పెడుతుంది. ఆమె భర్త మొత్తం తోట పని చేయటమే కాకుండా నా కారు డ్రైవింగ్ కూడా చేస్తాడు. శని ఆదివారాల సాయంత్రం వేళల్లో రవీంద్ర భారతిలోనో త్యాగరాయ గారి భవన్లో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలకు తప్పనిసరిగా వెళుతూ ఉంటాను. మధ్యాహ్నం యూట్యూబ్లో పాత తెలుగు సినిమాలు చూస్తుంటాను. సాయంత్రం సమయాలలో ఎక్కువగా నాకిష్టమైన పుస్తకాలు చదువుతుంటాను. ఆ టైంలో మా యాదమ్మ నాకిష్టమైన స్నాక్స్ చేసి పెడుతూ ఉంటుంది. రాత్రి భోజనం చేసిన తర్వాత నిద్ర వచ్చేంత వరకు ఆరు బయట కూర్చొని రేడియో వింటాను. మీనాక్షి చెబుతూనే ఉంది. విశాలాక్షి మంత్ర ముగ్ధురాలై వింటుంది. మనసులో రకరకాలుగా ఆలోచిస్తుంది. ఏం అదృష్టవంతురాలు, తన ఇష్టాలన్నీ పరిపూర్ణంగా అనుభవిస్తూ తన కోసమే, కేవలం తన కోసమే తను జీవిస్తుంది. నిజానికి ఇద్దరు జీవితంలో సారూప్యమే కాకుండా ఇష్టాయిష్టాలు కూడా ఒకేలా ఉన్నాయి. ఆమె అనుభవిస్తుంది, తను ఇంకా నిరీక్షిస్తుంది.
ఆమె అంతటి అదృష్టం వరించగలది. ఆమె తన జీవితాన్ని పరిపూర్ణం చేసుకోగలదా? అందుకే ఆమె ఉత్సాహంగా ఉంది. తను నీరసంగా ఉంది. ఆమె వయసు కంటే చిన్నదిగా కనిపిస్తుంటే తనేమో పదేళ్ల ఎక్కువ వయసుదానిగా కనిపిస్తుంది. విశాలాక్షి లేవటం చూసి అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉండండి అని అంది మీనాక్షి. తరచుగా వీలు పడకపోవచ్చండి, అందుకే మీ ఫోన్ నెంబర్ ఇవ్వండి, బాల్కనీలోకి వచ్చి మిమ్మల్ని చూస్తూ మాట్లాడతాను, ఉంటాను అని నెంబర్ తీసుకొని భారంగా ఇంటికి తిరిగొచ్చింది. ఆనాటి నుండి రోజుకొకసారి ఇలా బాల్కనీలోకి వచ్చి మీనాక్షితో ఫోన్లో మాట్లాడుతూ మానసికంగా ఉపశమనం పొందసాగింది. నెల రోజుల తర్వాత ఆమెకు పెద్ద కూతురు ఫోన్ చేసి చెప్పిన విషయంతో మనసంతా దిగులుతో నిండిపోయింది. పెద్ద కూతురు రెండోసారి గర్భం దాల్చింది. ప్రసవానికి ఇంకా నాలుగు నెలల సమయం ఉందట. తొలి సంతానం అబ్బాయితో ఇప్పటికే చాలా ఇబ్బందిగా ఉందట. అందుకు ఇంకో రెండు రోజుల తర్వాత తల్లి అక్కడికి వచ్చి ప్రసవానంతరం మూడు నెలలు గడిచాక మొదట అబ్బాయిని తీసుకుని ఇండియాకి తెచ్చుకొని మరో సంవత్సరం పాటు వాడిని జాగ్రత్తగా చూసుకోవాలట. తల్లి ఇండియాకి తిరిగి వచ్చే టైంకి కూతురు అత్తగారు అక్కడికి వచ్చేస్తారట. విశాలాక్షికి స్పష్టంగా ఒక విషయం అర్థమైంది. తన ముగ్గురి పిల్లల్లో మొదటి దానికి మళ్ళీ రెండవ సంతాన ప్రక్రియ ప్రారంభమైందంటే ఆ తర్వాత చిన్న కూతురికి కూడా రెండవ సంతానం, మళ్ళీ కొడుక్కి కూడా రెండవ సంతానం కలుగుతారు. ఇదంతా పూర్తి కావాలంటే మరో ఐదేళ్ల కాలం పడుతుంది. అంటే తను మరో ఐదేళ్ల పాటు పుట్టబోయే ముగ్గురు బిడ్డల డైపర్లు మార్చుతూ కాలాన్ని గడపాలి. అప్పటికి తనకు అరవై ఐదేళ్ళు వచ్చేస్తాయి. పూర్తిగా ముసలిదైపోతుంది. అప్పుడు తనకే డైపర్లు ఉపయోగించవలసిన అవసరం ఏర్పడుతుందేమో. ఈ ఆలోచన వచ్చిన మరుక్షణం ఎక్కడలేని దుఃఖం ఆమెకు ముంచుకొచ్చింది. ఆ సమయంలో మీనాక్షి జీవితం గుర్తుకొచ్చి దుఃఖం మరీ ఎక్కువైంది. నా జీవితం ఇంతేనా? భర్త కొరకు, పిల్లల కొరకు, ఆ పిల్లల పిల్లల కొరకు జీవించటమేనా ఈ జీవిత పరమార్థం? మీనాక్షిలా జీవించలేనా? నా కోసం జీవించటం అనేది లేనే లేదా? మనసంతా శూన్యంగా తయారైంది. కొడుకొచ్చేంత వరకు అలానే నీరసంగా మంచంపై పడిపోయింది. ఏమ్మా అలా ఉన్నావు? జ్వరంగా ఉందా? ఆతృతగా అడిగాడు. లేదురా, ఏదో నీరసం. ఆ తర్వాత కోడలొచ్చింది. భోజనం చేయటానికి మనస్కరించక మజ్జిగ తాగి పడుకుంది. మనసంతా అసంతృప్తితో నిండిపోయి నిద్ర కరువైపోయింది. మర్నాడు శనివారం కావటంతో ఉదయం హడావుడి లేదు. టిఫిన్ల కార్యక్రమం పూర్తయిన తర్వాత కుర్రాడికి వ్యాక్సిన్ ఇప్పిస్తాను అని కోడలు బయటికెళ్ళింది. కొడుకు హాల్లో టీవీ చూస్తున్నాడు. వంటింట్లో పని మనిషి అంట్లు తోముతుంది.
మాస్టర్ బెడ్రూమ్ ఖాళీగా ఉండటంతో బాల్కనీలోకి వెళ్ళింది విశాలాక్షి. చెట్లకు నీళ్లు పడుతున్న డ్రైవర్తో పాటు తను కూడా తిరుగుతూ పర్యవేక్షిస్తుంది మీనాక్షి. హాల్లో ఉన్న కొడుకు అమ్మా అని అంటూ వంటింట్లోకి వచ్చాడు. బాల్కనీలోకి వెళ్ళినట్లుగా ఉన్నారు అని జవాబిచ్చింది పని మనిషి. అమ్మకు ఏం కనిపిస్తుంది ఆశ్చర్యంగా అన్నాడు. ఏమో బాబు, ఈ మధ్య అమ్మగారు అదోలా ఉంటున్నారు. ఎక్కువ సమయం బాల్కనీలోనే గడుపుతున్నారు. చిన్నబాబును ఎత్తుకొని కూడా బాల్కనీలోకి వెళ్ళే నిలబడుతున్నారు. అలాగా తను కూడా వెళ్ళాడు బాల్కనీలోకి. అమ్మా కొడుకు పిలుపుకి వెనుతిరిగింది విశాలాక్షి. నిన్న పెద్దక్క ఫోన్ చేసింది, నీకు చేసిందట కదా అని అడిగాడు. అవునని భారంగా తలూపిందామె. వచ్చే నెలలో రమ్మంటుంది నిన్ను మౌనంగా వినింది. విశాలాక్షి మాట్లాడటం లేదు. వెళ్ళటం మీకిష్టం లేదా? వెళ్ళాలనిపిస్తుంది. నా బాధ్యత కాబట్టి వెళ్ళాలి. కానీ జీవితం ఇలానే ముగిసిపోవటం మాత్రం బాధ కలిగిస్తుందిరా. దుఃఖం వచ్చేస్తుంది. నాకు నేనే అర్థం కావట్లేదు. నిజంగానే ఏడ్చేస్తుందామె. కంగారు పడిపోయి ప్లీజ్ అమ్మా ఏడవకు, అంత కష్టం అనిపిస్తే అక్కకునే చెప్తాలే. వద్దు, అక్కకి అలా చెప్పకు, నేను వెళ్తాలే. కానీ నాకు అలా మీనాక్షిలా నా చరమగీతం గడపాలని ఉందిరా. కన్నీళ్లను తుడుచుకుంటూ కాంపౌండ్లోకి చూపించింది. మీనాక్షి ఎవరమ్మా? అక్కడెవరూ లేరే అయోమయంగా అన్నాడతను. అదిగో ఆ కారు డ్రైవర్ మామిడి చెట్టుకు నీళ్లు పెడుతున్నాడు కదా, అతనికేదో చెప్తుంది. చూడు, ఆవిడే మీనాక్షి, ఆ తోట యజమానురాలు. నాకు బాగా స్నేహితురాలైంది ఈ మధ్యనే. తల్లి మాటలకు మరింత దిగ్భ్రాంతికి గురయ్యాడు. అక్కడ తోటమాటటుంచి ఒక మంచి చెట్టు కూడా లేదు, మనుషులు ఎవ్వరూ లేరు. అక్కడ సర్కారు తుమ్మ చెట్లతో చిన్నపాటి కేకారణ్యంగా ఉంది ఆ ప్రదేశమంతా. కూలిపోతున్న ఇటుకలతో కాంపౌండ్ గోడ ఉన్నమాట వాస్తవం. తుప్పు పట్టున్న చిన్న గేటు మాత్రమే ఉంది. అదిగో కనిపిస్తుందే ఆ ఇల్లు ఎంత బాగుందనుకున్నావు. సింగిల్ బెడ్రూమే అయినా అనువుగా అందంగా ఉంది. ఆ పక్కనే రేకుల షెడ్డు, పని మనిషి దంపతులు ఉంటారు. ఆ తోట చూడు, ఎన్ని రకాల చెట్లు. మీనాక్షి చాలా అదృష్టవంతురాలు. నాకు కూడా అలాగే ఉండాలని ఉంది. నాకు ఆమెలా ఉండాలని ఉందిరా. తన్మయత్వంతో చెప్పుకుపోతున్న తల్లిని చూస్తుంటే మొదట్లో భయం కలిగింది. ఆ తర్వాత ఆమె మానసిక భ్రాంతి అర్థమైపోయి జాలి కలిగింది అతనికి. నాకు ఆ మీనాక్షిలా జీవించాలని ఉందిరా. అదే మాట వల్లెవేస్తున్న తల్లిని గుండెకు పొదుముకొని నెమ్మదిగా లోపలికి తీసుకుని వెళ్ళాడతను చెమ్మగిల్లిన కళ్ళతో. ఈ కథ ఇంతటితో సమాప్తం.